హలో! హాయ్! అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. ఏంటి ఇల్లు మారిందని చూస్తున్నారా? ఇది మా ఇల్లు కాదు, అక్క వాళ్ళ ఇంటికి వచ్చాము. సాటర్డే నైట్ వచ్చానమాట. ఎందుకంటే సండే పిక్నిక్ వెళ్దాం అనుకున్నాము. అందరికంటే ఫస్ట్ అయితే నేనే లేచాను. ఎందుకంటే ఈ పిక్నిక్కి వెళ్తామో లేదా అని ఒక డౌట్ అయితే మనసులో చాలా బలంగా అయితే ఉండిపోయింది. ఇంక మార్నింగ్ లేచిన వెంటనే పిల్లల కోసము ఇక్కడ బ్రేక్ఫాస్ట్ అయితే రెడీ చేసేసాను. ఇడ్లీ, కుడాలు, నెక్స్ట్ బొంబాయి చట్నీ చేశాను. ఆఫ్టర్నూన్ పిల్లల లంచ్లోకి వచ్చేసరికి బిస్మిల్లాబాత్ కూడా రెడీ చేస్తున్నాను అనమాట. ఇంకా ఒక్కొక్క పిల్లకి ఒక్కొక్కరం తినిపిస్తున్నాము. ఈ తినిపించడమే మాకు ఒక పెద్ద టాస్క్ అండి. అస్సలు తినరు. మారుతారు మారుతారు తింటారేమో ఎదిగిన కొలది అనుకున్నాం, కానీ మాకు అంత అదృష్టం <laughs> లేదు. వీళ్ళు ఇప్పటికి కూడా తినరు, అదే మారమన్నమాట. రైమ్స్ పెడతాము, అన్నీ ఎన్నో విధాలుగా చేస్తాం, కానీ తిండి అయితే మాత్రం చాలా టైం పట్టేస్తుంది. ఇంకా తినిపించేశాక అక్కడికే టైం అయిపోయింది. సో ముగ్గురికి నేను స్నానాలు అయితే చేయించేసాను. మా అక్క వీళ్ళ ముగ్గురికి కూడా రెడీ చేసేసింది అనమాట. పిల్లల్ని అయితే చక్కగా రెడీ చేసింది, మీరు కూడా చూసేయండి.
అబ్బా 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 అబ్బా, అందరం హడావిడి హడావిడిగా రెడీ అవుతున్నాము ముగ్గురు పిల్లలతో. ఏ ఏదో ఏంటో తినేస్తుంది ఇది. మోక్ష నీకు డైపర్ వేస్తాను పదా.
దన్నాడు. ఇదో అయితే ఇగో ఇదొకటి పెట్టి అందులో
ఇగో మంచమే పెట్టి పిన్నమని సర్దేస్తాను నేను, చున్నీ పట్టుకొని వస్తాను.
స్పెట్స్ తీస్తావు?
నేను నాది షార్ట్స్ కనుకుంటుంది పిన్ని.
తింటేనే చాలా లేస్ చాక్ ఒకటి వెయ్యు.
చాకా
మరి ఎలా కోస్తా పిల్లలకి?
అమ్మా ఇస్తానమ్మా, అమ్మా చపాతి కాదమ్మా.
అమ్మో, నాకు అప్పుడు వదిలేస్తున్నారు కానీ నన్ను అమ్మ రెడీ కూడా.
పద నడు. నడు నడు, టైం అయిపోయింది. నడు.
అన్నాడు.
చాకు చాకు.
ఒరే ఉండురా ప్రణవ్, ఇప్పుడు ఈ టైంలో దాన్ని.
ఏయ్ నీకు కర్ర ఏది? అంత కష్టపడి చదివితే ఏ దుబ్బునేసావా? నిలువు వేస్తున్నావా? అమ్మ పడిపోద్ది పడిపోద్ది. లేవు లే, పడిపోయింది, పండు పడిపోయింది. అచ్చ మీ పెద్దమ్మల అక్కడ ఉండరు.
మరా మరా రా మోక్షరా పదా.
జీ పాలు లేకపోతున్నాయి బుజ్జి.
ఇంతకీ మేము ఏ పార్క్ వెళ్తున్నామని చెప్పలేదు కదా, ఉడా పార్క్ వెళ్తున్నామండి. యాక్చువల్లీ అక్కేమో కైలాసగిరి వెళ్దాం అన్నది, కానీ ఎందుకు అంత ఎత్తు కొండ ఎక్కడం పిల్లలతోని రిస్క్ అని అనేసి ఉడా పార్క్ అనుకో డైరెక్ట్గా అక్కడ ఆటో దించేస్తారనమాట. సో ఉడా పార్క్నే చూస్ చేసుకున్నాము. ఈ మధ్య ఎక్కడికి వెళ్ళినా ఒకటే క్వశ్చన్ అనమాట, ఏంటి ఇలా పాడైపోయారని అడుగుతున్నారు. వాళ్ళకి తెలుసు మా పిల్లల్ని మేమే చూసుకుంటామని, ఎందుకంటే మాకు ఎవరు సపోర్ట్ లేదండి. అక్క అయినా సరే దాని ఇద్దరు పిల్లల్ని అదే చూసుకోవాలి, నేను వచ్చేసరికి నా పిల్లల్ని నేనే చూసుకోవాలి. అలా ఎవరు సపోర్ట్ లేకుండా ఒక తల్లి ఒక బిడ్డను చూసుకోవడం ఎంత కష్టం అనేది అలా ఎవరైనా క్యారీ చేసే వాళ్ళు ఉంటే వాళ్ళని అడగండి. మీకేంటి అందరూ ఉండి పెంచుకుంటున్నారు, అది అంత పెద్ద కష్టమేమీ కాదు. అలా అయితే మేము ఈజీగా పెంచేసుకోగలము, మేము కూడా చక్కగా రెడీ అయిపోగలము. మాకు అంత టైం అయితే ఉండట్లేదు అనమాట, వీళ్ళతోని అన్నీ చేసేసరికి అయిపోతుంది. ఫైనలీ పార్క్ అయితే వచ్చేసాము. క్యూ లైన్ అయితే చాలా ఎక్కువ ఉంది, చూస్తున్నారు కదా. సో క్యూ లైన్ ఒక హాఫ్ అన్ అవర్ టైం పట్టింది అనుకుంటా. ఇంకా బయట నుండి ఫుడ్ తెచ్చిస్తారు మా ఆయన, బిర్యానీ తీసుకొచ్చారనమాట. ఎంజాయ్ చేస్తూ తినేసాము. పిల్లలకి ఆల్రెడీ పెట్టేసాంలేండి, వాళ్ళు బిస్మిల్లాబాత్ కూడా తినలేదు, వాళ్ళ సంగతి మాకు తెలిసిందే. సో వాళ్ళకి ఇంకెప్పుడైనా ఆకలేస్తే మళ్ళీ పెడదాము అనేటట్టు మేమైతే ప్రజెంట్ తినేస్తున్నాము. ఇంకెప్పుడు కూడా మా హస్బెండ్స్ లేకుండా ఇలా బయటకు వచ్చే ధైర్యం అయితే అస్సలు చేయము. చాలా రిస్క్ చేసామని చెప్పాలి. మేము ముగ్గురం వచ్చినా సరే ఈ ముగ్గురు పిల్లల్ని అయితే క్యారీ చేయలేకపోయామండి, మా వల్ల కాలేదు అస్సలు. కార్తీక మాసంలో పిక్నిక్ అంటే ఈ రేంజ్ ఉండాలి. చూస్తున్నారు కదా, పెద్ద పెద్ద దర్పాలు వేసేసుకొని చాలా పెద్ద పెద్ద బేషన్లతోని వాటర్ బస్తాలు కూడా తెచ్చేసుకున్నారండి. మేము ఒక్కళ్ళమే అనుకుంటాను అవుట్ సైడ్ ఫుడ్ బయట నుండి తెచ్చేసుకున్నాము. ఏదైతే ఏమండి, ఎంత ఇబ్బంది పడినా సరే మా పిల్లల సంతోషాన్ని చూసి అయితే మాకు ఆ కష్టమంతా పోయినట్టు అనిపించింది. చాలా బాగా ఎంజాయ్ చేశారనమాట. ఫైనలీ మేము ఇంటికి వెళ్ళేసరికి నైట్ టైం వచ్చేసి నైన్ థర్టీ అయిపోయిందనమాట. చాలా క్రౌడ్ కూడా ఉంది, ఎందుకంటే సండే కదా, సో బీచ్ రోడ్ కాబట్టి చాలా క్రౌడ్ అయితే ఉంది. ఇంతేనండి ఈరోజు వీడియో. వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి.